ఫ్రెండ్స్, ఈ పుట్టగొడుగును చూసారా మీరు ఎప్పుడైనా? ఈ పుట్టగొడుగు చాలా వెరీ వెరీ బ్యాడ్ స్మెల్ వస్తుందండి. ఇది చాలా బ్యాడ్ స్మెల్ వస్తుంది. మామూలుగా పుట్టగొడుగులు కొంతమంది వండుకుంటూ ఉంటారు కదా, అవి వేరు, అవి వైట్గా ఉంటాయి, ఆ పుట్టగొడుగులు వేరు. కానీ ఈ పుట్టగొడుగు చాలా బ్యాడ్ స్మెల్ వస్తుంది. అది ఎలాంటిదంటే మాంసం కుళ్ళిపోయిన స్మెల్ వస్తూ ఉంటుంది. దీని చుట్టూరా ఈగలు ముసురుతూ ఉంటాయి. ఇదిగో ఈగలు కనిపిస్తున్నాయండి, ఈగలు ముసురుతూ ఉంటాయి. అప్పుడప్పుడు మా ఇంట్లో, మా ఇంటి పరిసర ప్రాంతాల్లో ఇలాంటివి లేస్తూ ఉంటాయండి పుట్టగొడుగులు. ఇది చాలా బ్యాడ్ స్మెల్. అసలు ఎలా లేస్తుందో, ఎందుకు లేస్తుందో కూడా తెలియదు. కానీ ఈ పుట్టగొడుగు మాత్రం ఎల్లో కలర్లో ఉంటుంది. ఇదిగో దీని చుట్టూరా గుర్తు ఏంటంటే ఇదిగో ఇలా ఈగలు ముసురుతూ ఉంటాయి. ఇలాగా చూసారా, ఇదిగో ఈగలు ముసురుతుంటాయి. ఇదిగో దానిపైన ఈగ ఎక్కింది చూసారా, ఈగలు ముసురుతుంటాయి. చాలా బ్యాడ్ స్మెల్ వస్తుంది. దీన్ని మట్టి కప్పేసేస్తే కానీ, దీనిపైన మట్టి కప్పడమో లేకపోతే ఇదేంటి మంటల్లో వేసి బాగా ఏదైనా పుల్లలు మంట పెట్టి ఆ మంటల్లో తగలేస్తే కానీ ఈ స్మెల్ పోదు. అంతలా ఉంటుంది ఈ స్మెల్. ఏదో తీసేసి బయటకు విసిరేస్తే ఆ స్మెల్ అట్లే వస్తుంది, చాలా దూరం వరకు వ్యాపిస్తూ ఉంటుంది ఈ బ్యాడ్ స్మెల్. ఈరోజు మా ఇంట్లో లేచింది పుట్టగొడుగు మా దొడ్లో. చాలా చండాలమైన వాసన, అసలు ఎక్కడుందో కనిపెట్టలేకపోయాం. లాస్ట్కి వెతికి వెతికి ఈగలు అదంతా ఎక్కడ ముసురుతున్నాయని చూస్తే అప్పుడు ఇక్కడ ఉంది అన్నమాట ఈ పుట్టగొడుగు. ఇది ఎల్లో కలర్లో ఉంటుంది, చాలా మాంసం కుళ్ళిపోయిన వాసన వస్తూ ఉంటుంది, చాలా బ్యాడ్ స్మెల్. అందుకే దీనిపైన ఈగలు వాలి మళ్ళీ మనం తినే పదార్థాలపైన ఈగలు వాలుతాయి కదా, అందుకని దీన్ని చిన్నగా గొయ్యి తీసి దీన్ని మట్టేసి కప్పేయటం కానీ, లేకపోతే చిన్న పుల్లలు మండించి దానిపైన వేసేయటం కానీ చేయాలండి. లేకపోతే కనుక మామూలుగా అట్లా ఏదో తీసి అట్లా పారేస్తే దీని బ్యాక్టీరియా ఉంటుంది కదా, మళ్ళీ చాలా చోట్లకు వ్యాపించి మళ్ళీ ఇట్లాంటి బ్యాడ్ పుట్టగొడుగులే లేస్తూ ఉంటాయండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మీరు ఎప్పుడైనా చూసారా ఇలాంటి పుట్టగొడుగుని? చూస్తే మా వీడియో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Bye friends. Friends, ఈ పుట్టగొడుగుని చూసారా మీరు ఎప్పుడైనా? ఈ పుట్టగొడుగు చాలా వెరీ వెరీ బ్యాడ్ స్మెల్ వస్తుందండి. ఇది చాలా బ్యాడ్ స్మెల్ వస్తుంది. మామూలుగా పుట్టగొడుగులు కొంతమంది వండుకుంటూ ఉంటారు కదా, అవి వేరు, అవి వైట్గా ఉంటాయి, ఆ పుట్టగొడుగులు వేరు. కానీ ఈ పుట్టగొడుగు చాలా బ్యాడ్ స్మెల్ వస్తుంది. అది ఎలాంటిదంటే మాంసం కుళ్ళిపోయిన స్మెల్ వస్తూ ఉంటుంది. దీని చుట్టూరా ఈగలు ముసురుతూ ఉంటాయి. ఇదిగో ఈగలు కనిపిస్తున్నాయండి, ఈగలు ముసురుతూ ఉంటాయి. అప్పుడప్పుడు మా ఇంట్లో, మా ఇంటి పరిసర ప్రాంతాల్లో ఇలాంటివి లేస్తూ ఉంటాయండి పుట్టగొడుగులు. ఇది చాలా బ్యాడ్ స్మెల్. అసలు ఎలా లేస్తుందో, ఎందుకు లేస్తుందో కూడా తెలియదు. కానీ ఈ పుట్టగొడుగు మాత్రం ఎల్లో కలర్లో ఉంటుంది. ఇదిగో దీని చుట్టూరా గుర్తు ఏంటంటే, ఇదిగో ఇలా ఈగలు ముసురుతూ ఉంటాయి. ఇలాగా చూసారా? ఇదిగో ఈగలు ముసురుతుంటాయి. ఇదిగో దానిపైన ఈగ ఎక్కింది చూసారా? ఈగలు ముసురుతుంటాయి. చాలా బ్యాడ్ స్మెల్ వస్తుంది. దీన్ని మట్టి కప్పేసేస్తే కానీ, దీనిపైన మట్టి కప్పడమో లేకపోతే ఇదేంటి మంటల్లో వేసి బాగా ఏదైనా పుల్లలు మంట పెట్టి ఆ మంటల్లో తగలేస్తే కానీ ఈ స్మెల్ పోదు. అంతలా ఉంటుంది ఈ స్మెల్. ఏదో తీసేసి బయటకు విసిరేస్తే ఆ స్మెల్ అట్లే వస్తుంది. చాలా దూరం వరకు వ్యాపిస్తూ ఉంటుంది ఈ బ్యాడ్ స్మెల్. ఈరోజు మా ఇంట్లో లేచింది పుట్టగొడుగు మా దొడ్లో. చాలా చండాలమైన వాసన, అసలు ఎక్కడుందో కనిపెట్టలేకపోయాం. లాస్ట్కి వెతికి వెతికి ఈగలు అదంతా ఎక్కడ ముసురుతున్నాయని చూస్తే అప్పుడు ఇక్కడ ఉంది అన్నమాట ఈ పుట్టగొడుగు. ఇది ఎల్లో కలర్లో ఉంటుంది. చాలా మాంసం కుళ్ళిపోయిన వాసన వస్తూ ఉంటుంది. చాలా బ్యాడ్ స్మెల్. అందుకే దీనిపైన ఈగలు వాలి మళ్ళీ మనం తినే పదార్థాలపైన ఈగలు వాలుతాయి కదా, అందుకని దీన్ని చిన్నగా గొయ్యి తీసి దీన్ని మట్టేసి కప్పేయటం కానీ, లేకపోతే చిన్న పుల్లలు మండించి దానిపైన వేసేయటం కానీ చేయాలండి. లేకపోతే కనుక మామూలుగా అట్లా ఏదో తీసి అట్లా పారేస్తే దీని బ్యాక్టీరియా ఉంటుంది కదా, మళ్ళీ చాలా చోట్లకి వ్యాపించి మళ్ళీ ఇట్లాంటి బ్యాడ్ పుట్టగొడుగులే లేస్తూ ఉంటాయండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మీరు ఎప్పుడైనా చూసారా ఇలాంటి పుట్టగొడుగుని? చూస్తే మా వీడియో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Bye friends.